తులం బంగారం మాటలన్నీ నీటి మూటలు.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే 1,00,000, వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి తెలంగాణలో ఉండే పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
ఆడబిడ్డ పెళ్లికి తులం బంగారం అని ఆశ చూప్తివి, జూటా మాటలు చెప్పి ఓట్లేయించుకుంటివి. కేసీఆర్ పాలనలో కళ్యాణలక్ష్మి షాది ముబారక్ ఆడబిడ్డలకు వరం. నేడు కాంగ్రెస్ పాలనలో అది అయ్యింది భారం. వచ్చే 1,00,000 రూపాయలు రాకపాయే, తులం బంగారము లేకపాయే. మీ మూడు రంగుల మోసము పసిగట్టకపోతిమి. కన్న తండ్రిలా ఆదుకున్న కేసీఆర్ ను కాదనుకుంటిమి.
కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొండమించి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా.
ఆడబిడ్డల ఆత్మగౌరవం నిలబెట్టిన కేసీఆర్ కు అండగా నిలుద్దాం. అబద్ధాలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ కు బుద్ధి చెపుదాం. ప్రశ్నించే గొంతుకను పార్లమెంటుకు పంపుదాం.
సారే మన సారే కేసీఆరే రావాలంటున్నరే, తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే, తెలంగాణ జిల్లలల్లో.
కారు గుర్తుకే మన ఓటు. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ.